ఈ వీడియోలో leap app user name, password ద్వారా దీక్ష సైట్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలి, అదేవిధంగా దీక్ష యాప్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలి, అలా లాగిన్ అయ్యేటప్పుడు మనకేమైనా టెక్నికల్ సమస్యలు వచ్చి leap app user name, password ద్వారా లాగిన్ కాకపోతే ఏ విధంగా దీక్ష సపోర్ట్ సెంటర్లో టికెట్ని రైజ్ చేయాలి. నెక్స్ట్ మనకి లేటెస్ట్గా ట్రాన్స్ఫర్స్ జరిగాయి కాబట్టి మనందరికీ దాదాపుగా పాఠశాలలు అనేవి మారటం జరిగింది కాబట్టి ఈ కొత్త పాఠశాలలను కూడా అందరూ కంపల్సరీగా ఈ దీక్ష ప్రొఫైల్లో లాగిన్ అయిన తర్వాత కొత్త పాఠశాలను కూడా కంపల్సరీగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో leap app user name, password ద్వారా ఏ విధంగా లాగిన్ అవ్వాలి, కొత్త పాఠశాలని ప్రొఫైల్ ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి, తర్వాత లాగిన్ కాకుండా ఉంటే ఏ విధంగా టికెట్ రైజ్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా దీక్ష సైట్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలని చూద్దాం. ఈ దీక్ష సైట్లోకి లాగిన్ అవడానికి ఆ లాగిన్ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. అంటే మీరు దీక్ష సైట్ ద్వారా లాగిన్ అయ్యి ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవచ్చు, లేదంటే దీక్ష యాప్ ద్వారా అప్డేట్ చేసుకోవచ్చు. రెండింటిలో ఏ చేసినా నో ప్రాబ్లం, ఒకటేనమాట. ఈ రెండింటి గురించి చూద్దాం. ముందుగా మనం ఈ దీక్ష సైట్లోకి లాగిన్ అవడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో C S C A P Diksha portal login link అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే దీంట్లో చివరికి రండి, ఇక్కడ ఉంటుందన్నమాట C S C A P Diksha portal login link. అప్పుడు మనకి leap app user name, password ద్వారా లాగిన్ అవడానికి ఆ క్రెడెన్షియల్స్ అనేవి ఇక్కడ అడుగుతుందన్నమాట. అదేవిధంగా ఇదే సైట్లోనే ఇక్కడ మీకు నో your Diksha ID అని చెప్పి, దీక్ష సపోర్ట్ సెంటర్ అని చెప్పి ఇంకా రెండు లింకులు ఉంటాయి. ఇక్కడ దీక్ష సపోర్ట్ సెంటర్ లింక్ ఏంటంటే మనం లాగిన్ కాకపోతే ఈ దీక్ష సపోర్ట్ సెంటర్ ద్వారా మనం టికెట్ని రైజ్ చేస్తాం. అలా రైజ్ చేసేటప్పుడు మనల్ని దీక్ష ఐడి అడుగుతుంది. ఆ ఐడి అనేది మీకు తెలియకపోతే నో your Diksha ID ఈ లింక్ ద్వారా మీ యొక్క దీక్ష ఐడిని మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కానీ లేదంటే ట్రెజరీ ఐడి కానీ ఇచ్చి ఆ దీక్ష ఐడిని తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు అమరావతి టీచర్ డాట్ కామ్లో ఈ లింక్ నుంచి ఈజీగా యాక్సెస్ చేయవచ్చు. ముందుగా మీరు లాగిన్ అవడానికి ఈ దీక్ష పోర్టల్ లాగిన్ లింక్ ఉంది కదా, సిఎస్సిఐపి, దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క లీప్ యాప్ యూజర్ నేమ్ ఇవ్వండి, ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇవ్వండి. నెక్స్ట్ పాస్వర్డ్ వద్ద లీప్ యాప్లో మీరు ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేశారో సేమ్ అదే పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా సైట్లోకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటే మాత్రం మీరు ఈజీగా లాగిన్ అయిపోతారు. నెక్స్ట్ ఇప్పుడు మీరు ప్రొఫైల్ని అప్డేట్ చేయాలి. అంటే మీరు పాఠశాల మారింది కదా, ఆ పాఠశాలని మనం అప్డేట్ చేసుకోవడానికి ఇక్కడ కార్నర్లో ఇక్కడ మీ యొక్క పేరులో ఫస్ట్ లెటర్ ఉంటుందన్నమాట. ఇది ప్రొఫైల్ అనమాట. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. దీంట్లో ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ప్రొఫైల్ ప్రోగ్రెస్ అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అంటే ఇదివరకు మీరు అప్డేట్ చేసి ఉన్నట్లయితే మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇప్పుడు మీరు వీటిల్లో ఏమైనా పర్సనల్ డీటెయిల్స్లో మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఈ పర్సనల్ డీటెయిల్స్లో మీరు ఎడిట్ చేసుకోండి, no problem. Date of birth కానీ, జెండర్ కానీ, నేమ్ కానీ సెర్చ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం స్కూల్ని అప్డేట్ చేసుకోవడానికి ఇక్కడ అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదా, దీంట్లో అప్డేట్ చేసుకుంటాము. కాబట్టి అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. బోర్డు, మీడియము, మీరు ఏ క్లాసెస్ అయితే డీల్ చేస్తున్నారో ఆ క్లాసు సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే కొంచెం క్రిందకు వస్తే ఇక్కడ ఉంటుందన్నమాట రోలు అని చెప్పి ఉంటుంది. ఇక్కడ మీరు కనుక ఆ పాఠశాలలో హెడ్ మాస్టర్గా లేకుండా టీచర్గా ఉంటే మీరు టీచర్ అని చెప్పి రోల్ని సెలెక్ట్ చేసుకోండి. అలా కాకుండా మీరు హెడ్ మాస్టర్గా ఉంటే మాత్రం కంపల్సరీగా హెడ్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈ హెడ్ టీచర్ అంటే మీరు ప్రైమరీ స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉన్నా సరే హెడ్ టీచర్ అని చెప్పి ఇచ్చేసేయండి. అదే యూపీ అయినా హై స్కూల్ అయినా ఎవరైనా సరే ఆ పాఠశాలలో కనుక హెడ్ మాస్టర్గా ఉంటే మాత్రం కంపల్సరీగా మీరు హెడ్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు కొన్ని రకాల ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి దీక్ష యాప్లో. కాబట్టి హెడ్ మాస్టర్గా ఉంటే మాత్రం కంపల్సరీగా హెడ్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి, లేదంటే మాత్రం టీచర్ అని చెప్పి ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ ఇవ్వండి, డిస్టిక్ ఇవ్వండి, sub role. Next sub role వద్ద హెడ్ మాస్టర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదే టీచర్ అయితే టీచర్ అని చెప్పి ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ బ్లాక్ వద్ద మీరు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్లో ఏ మండలం అయితే మారారో ఆ మండలాన్ని ఇక్కడ బ్లాక్ వద్ద సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఆ మండలంలో మీరు ఏ క్లస్టర్కి సంబంధించిన వారో ఆ క్లస్టర్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఆ క్లస్టర్లో మీ యొక్క పాఠశాలని ఇక్కడ స్కూల్ వద్ద సెలెక్ట్ చేసుకోండి. స్కూల్ని సెలెక్ట్ చేసుకోవడానికి అక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు స్కూల్స్ వస్తాయి. వాటిలో మీ యొక్క పాఠశాలని సెలెక్ట్ చేసుకోండి. ఫైనల్గా మీ యొక్క పాఠశాల వచ్చిన తర్వాత మీరు సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా మీ యొక్క లేటెస్ట్ పాఠశాల పేరు అనేది ప్రొఫైల్లో అప్డేట్ అవడం జరుగుతుంది. ఇంకా దీంట్లో ఇంకా మిగతావన్నీ కూడా అవంతా జనరల్ ఇన్ఫర్మేషనే, మీరు కావాలంటే ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. స్కూల్ మాత్రం అకాడమిక్ ఇన్ఫర్మేషన్లో మనం లేటెస్ట్ పాఠశాలని ఈ విధంగా మనం అప్డేట్ చేసుకుంటాము. ఎంతటితో మనకి ఈ దీక్ష యాప్లో మనం leap app user name password ద్వారా లాగిన్ అయిపోయాము. మన యొక్క ప్రొఫైల్ని కొత్త పాఠశాలను కూడా అప్డేట్ అనేది చేసుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క వర్క్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు వెబ్సైట్లో చేసినా సరిపోతుంది, లేదంటే యాప్లో, అంటే ఇప్పుడు దీక్ష యాప్లో ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. రెండిట్లో ఏది చేసినా సరిపోతుంది అనమాట. రెండిట్లో అప్డేట్ అయిపోతుంది. యాప్లో చేసిన సైట్లో అప్డేట్ అవుతుంది, సైట్లో చేసినా కూడా యాప్లో అప్డేట్ అవడం జరుగుతుంది. ఇప్పుడు దీక్ష యాప్లో ఈ విధంగా మనం leap app user name password ద్వారా లాగిన్ అవ్వాలి, ఈ విధంగా ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు దీక్ష యాప్లో ఏ విధంగా అప్డేట్ చేయాలనేది చూద్దాం. ముందుగా దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ మీరు ఇన్స్టాల్ చేసుకోవడానికి మీరు గూగుల్ అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే ఇక్కడ దీంట్లో మీకు Diksha app latest version download అని చెప్పి దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ ఉంటుంది. దీంట్లో మీరు ఆ Diksha app latest version download చేసుకోవడానికి ఇక్కడ ఉన్న లింక్ మీద క్లిక్ చేసేసి మీరు దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత దీక్ష యాప్ను ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేయాలంటే leap app user name password ద్వారా లాగిన్ అవ్వాలి. కాబట్టి ముందుగా మనం ప్రొఫైల్లోకి వెళ్ళాలి లాగిన్ అవడానికి. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనల్ని లాగిన్ అని చెప్పి అడుగుతుంది. దీంట్లో మనం ఈ యాప్లోకి Leap app user name password ద్వారా లాగిన్ అవడానికి ఇక్కడ లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసి దీని ద్వారా మాత్రమే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ your state వద్ద మనం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ లీప్ యాప్ యొక్క యూజర్ ఐడి ఇస్తాము. పాస్వర్డ్ వద్ద కూడా ఆ ట్రెజరీ ఐడికి సంబంధించి, అంటే మనం లీప్ యాప్లో ట్రెజరీ ఐడికి సంబంధించి పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇంతటితో మనం లాగిన్ అయిపోయినట్లే. నెక్స్ట్ మీరు ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ప్రొఫైల్ ప్రోగ్రెస్ అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మీరు ప్రొఫైల్ కూడా అప్డేట్ చేసినట్లే. ఎందుకంటే మనం ఇందాక వెబ్సైట్లో అప్డేట్ చేసాం కాబట్టి మనం ఎలా ఎలా చేసినా సరే, అంటే వెబ్సైట్లో చేసినా లేదంటే యాప్లో చేసినా కూడా మనకి ఒకటే చూపిస్తుంది అనమాట. ఒకవేళ ఇక్కడ మీకు ప్రొఫైల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రాలేదనుకోండి, అప్పుడు మీరు క్రిందకు వచ్చేసేసి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్లో ఈ పర్సనల్ డీటెయిల్స్లో ఉన్న first name, last name, gender, date of birth update చేసుకోండి. తర్వాత అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ board, medium, class, subject select చేసుకోండి. అంటే ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేస్తే ఇవన్నీ మనకి ఇక్కడ ఎడిట్ అవుతాయి యాప్లో కూడా, ఇందాక వెబ్సైట్లో చేసినట్లుగానే. అదేవిధంగా క్రిందకు వచ్చేసరికి roll, sub roll, experience, state, district, block, cluster, school ఇవన్నీ ఇందాక మన వెబ్సైట్లో చూసాం కదా. అక్కడ రోల్ అంటే టీచరు, అదే హెడ్ మాస్టర్ వచ్చేసరికి హెడ్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. వీటిని ఎడిట్ చేయడానికి ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఎడిట్ మీద క్లిక్ చేసేసి ఈ రోలు అంటే టీచరా లేదంటే హెచ్టీ అంటే హెడ్ టీచర్ అనమాట. అదే ఎంఈఓ ఆఫీసర్లు వచ్చేసరికి అఫీషియల్స్ అని చెప్పి హెచ్టీ అండ్ అఫీషియల్స్ దీన్నే సెలెక్ట్ చేసుకోవాలి. వారు కూడా హెడ్ మాస్టర్స్ వచ్చేసరికి హెచ్టీ అండ్ అఫీషియల్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత experience, state, district, sub roll, next block అంటే మండలము, క్లస్టరు, మన యొక్క పాఠశాల కరెక్ట్గా ఉందో లేదో ఇక్కడ అప్డేట్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అంతటితో మనకి ప్రొఫైల్ అనేది అప్డేట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మనం దీక్ష యాప్లో ఈ Leap app user name password ద్వారా ఈ విధంగా లాగిన్ అయిపోయి మనం ప్రొఫైల్ని ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ Leap app user name password ద్వారా లాగిన్ అవుతుంటే వచ్చే ప్రాబ్లమ్స్, వాటికి సొల్యూషన్స్ ఏంటనేది, అదేవిధంగా కంప్లైంట్ ఏ విధంగా రైజ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు Amaravati teacher dot com site నుంచి మీరు ఇక్కడ దీక్షా పోర్టల్ లాగిన్ లింక్ ఉంది కదా, దీని ద్వారా మీరు లాగిన్ అవటానికి ఆ లింక్ను ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది కదా. దీంట్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ వద్ద Leap app user name password వచ్చేసేసి ముందుగా మీరు లాగిన్ అయిపోండి. ఇలా లాగిన్ అవుతుంటే కొంతమందికి ఈ విధంగా అప్డేట్ అంటే మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది.
ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనం ఇచ్చిన ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసేసి సబ్మిట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ మరలా లాగిన్ అని చెప్పి అడిగి ఇక్కడ enter email address or mobile number, password అని చెప్పి ఈ విధంగా అడుగుతుంది. ఇదేంటంటే ఇది ఒక ఎర్రర్ అనమాట. అంటే ఇక్కడ మనం Leap app user name password ద్వారా లాగిన్ అవ్వగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తే మీరు దీక్ష యాప్లో మీకు పాత యూజర్ నేమ్ ఉంటుంది కదా, పాత యూజర్ నేమ్ అంటే కొంతమంది రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయి ఉంటారు కదా, ఇలా మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇప్పుడు దీక్ష యాప్ పాత యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ కంపల్సరీగా దీక్ష పాత మొబైల్ నెంబరు, అదేవిధంగా దీక్ష యాప్లో పాత పాస్వర్డ్ ఇవ్వాలి. ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. లేదనుకోండి మీరు ఇక్కడ దీక్ష ఐడి కూడా ఇవ్వవచ్చు. ఈ దీక్ష ఐడి అనేది మనం ఎలా తెలుస్తుందంటే అమరావతి టీచర్ డాట్ కామ్లోనే ఇక్కడ ఇదే లింక్ ఉంది కదా, సిఎస్సిఏపి దీక్షల పోర్టల్ లాగిన్కు, దీంట్లోనే నో your Diksha ID అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీ ఈ లింక్ ద్వారా మన యొక్క దీక్ష ఐడిని తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎంప్లాయ్ ఐడి ఉంది కదా, ఇక్కడ మన యొక్క ఎంప్లాయ్ ఐడి ఇవ్వాలి, లేదంటే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ ఇవి ఇస్తే ఇక్కడ క్రింద మన యొక్క దీక్ష ఐడి ఏంటి అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ విధంగా మనం ఈ లింక్ ద్వారా నో your Diksha ID ఈ లింక్ ద్వారా మనం మన యొక్క దీక్ష ఐడిని తెలుసుకోవచ్చు. ఆ దీక్ష ఐడిని ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ ఇచ్చిన ఈ బాక్స్లో దీక్ష ఐడి ఇవ్వండి. పాస్వర్డ్ మాత్రం మీరు కంపల్సరీగా ఇదివరకు ఇచ్చిన ఆ పాస్వర్డ్ని ఇవ్వవలసి ఉంటుంది. ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇంత చేసినా కూడా మనకి లాగిన్ అవట్లా, కొంతమందికి యాక్సెస్ డినైడ్ అని చెప్పేసి వస్తుంది, కొంతమందికి బ్లాంక్ పేజీ వస్తుంది. అలా కాకుండా మీకు ఇదివరకు ఇలాగానే లాగిన్ అయిపోయి దీక్ష సైట్ అనేది ఓపెన్ అయింది అనుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా ఉన్నట్లే. మీరు దీక్ష ఐడి ఇచ్చి దీక్ష పాత పాస్వర్డ్ ఇచ్చి లోపల లాగిన్ అవ్వగానే కరెక్ట్గా ఉంటే ఓకే, లేదు ఈ విధంగా బ్లాంక్ పేజీ వచ్చేసేసి యాక్సెడ్ యాక్సెస్ డినైడ్ అని చెప్పేసి ఈ విధంగా వస్తే మాత్రం మీరు కంపల్సరీగా టికెట్ని రైజ్ చేయాలి. దీక్ష సపోర్ట్ సెంటర్ ద్వారానే మనం ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోగలము. కాబట్టి మీరు ఈ అమరావతి టీచర్ డాట్ కామ్లో నో your Diksha ID ద్వారా మీరు దీక్ష ఐడిని తెలుసుకోవచ్చు. ఈ దీక్ష ఐడి పాత పాస్వర్డ్ ద్వారా మీకు లాగిన్ కాలేకపోతుంటే అలాంటి వారు ఇప్పుడు టికెట్ని ఏ విధంగా రైజ్ చేయాలనే చూద్దాం. టికెట్ను రైజ్ చేయడానికి ఆ లింక్ కూడా ఇదే అమరావతి టీచర్ డాట్ కామ్లోనే ఇక్కడ ఇదే లింక్లోనే C S A P Diksha portal login link ఉంది కదా, ఇదే లింక్లోనే చివరిలో దీక్ష సపోర్ట్ సెంటర్ లింక్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ Diksha support center link open అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం టికెట్ని రైజ్ చేయడానికి రైజ్ ఏ న్యూ క్వారీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ వద్ద మన యొక్క ఈమెయిల్ అడ్రస్ ఇస్తాము, మన యొక్క రిజిస్టర్డ్ ఈమెయిల్ అడ్రస్, మన యొక్క ఫుల్ నేమ్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ప్లాట్ఫామ్ అంటే మనకి వెబ్ అప్లికేషన్లో ఎర్రర్ వస్తుందా, మొబైల్ అప్లికేషన్లో ఎర్రర్ వస్తుందా అనేది ఇక్కడ మనం తెలియచేయాలి. మీరు ఇక్కడ ప్లాట్ఫామ్ వద్ద మొబైల్ అప్లికేషన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ నీడ్ హెల్ప్ వద్ద మనకి లాగిన్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి లాగిన్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ సబ్ కేటగిరీ వద్ద మనం అనేబుల్ టు లాగిన్, మనం లాగిన్ అవ్వలేకపోతున్నాం కాబట్టి not able to login అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకోండి. దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనల్ని ఈ వివరాలు అడుగుతుంది. దీక్ష యూజర్ ఐడి అంటే ఇక్కడ దీక్ష యూజర్ ఐడి అంటే దీక్ష ఐడి ఇవ్వాలి. ఈ ఐడిని కూడా మనం ఇందాక ఈ నో your Diksha ID ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఉంటుంది అనమాట దీక్ష ఐడి. దీనిని యాజ్ టీజ్గా కాపీ చేసుకోండి. లేదు మీ యొక్క దీక్ష యాప్లో మీరు ఆల్రెడీ లాగిన్ అయ్యి పాత యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి ఉంటే అక్కడ ప్రొఫైల్లో దీక్ష ఐడి ఉంటుంది. ఆ ఐడిని యాజ్ టీజ్గా ఉన్నది ఉన్నట్లుగా సేమ్ ఇచ్చేసేయండి. నెంబర్లు ఉన్న పేరున్న అలాగే కరెక్ట్గా ఇచ్చేసేసి మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ సబ్జెక్ట్ వద్ద మనం Leap app user name password ద్వారా లాగిన్ కాలేకపోతున్నాం అని చెప్పేసి మనం ఇక్కడ సబ్జెక్ట్ని టైప్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ని కూడా ఇక్కడ మనం అటాచ్ చేయాలన్నమాట. ఆ స్క్రీన్ షాట్ అంటే మనం ఇందాక లాగిన్ అవ్వగానే ఈ విధంగా వస్తుంది కదా, యాక్సెస్ డెనీడ్ అని, దీనినే మనం డైరెక్ట్గా ఆ స్క్రీన్ షాట్ని ఇక్కడ మనం అటాచ్ చేయవచ్చు. ఈ విధంగా ఈ దీక్ష ఐడి, ఫోన్ నెంబరు, ఈ స్క్రీన్ షాట్ ఇచ్చేసేసి క్రియేట్ టికెట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం క్రియేట్ టికెట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇంతటితో మనకి ఈ టికెట్ అనేది రైజ్ చేసినట్లు అవుతాం. నెక్స్ట్ మనం కొంత సమయం తర్వాత వెయిట్ చేసేసి మరలా మనం లాగిన్ అయితే మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అది ఎప్పుడు సాల్వ్ అవుతుందంటే ఈ టెక్నికల్ టీం వారు మనం పంపించిన ఈ రిక్వెస్ట్ని చెక్ చేసి వారు సరిచేస్తారు. తర్వాత మనకి ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అప్పుడు మనం ఇదివరకు లాగానే యాజ్ it ఈజ్గా మనం Leap app user name password ద్వారా మనం వెబ్సైట్లో కానీ దీక్ష యాప్లో కానీ ఈజీగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా లాగిన్ అవ్వచ్చు. కాబట్టి ఈ విధంగా దీక్ష యాప్లో ప్రాబ్లం ఉన్నవారు మాత్రం లాగిన్ ప్రాబ్లం ఉంటే ఈ విధంగా టికెట్ని రైజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దీక్ష యాప్లోకి కొత్తగా పాఠశాలలో మారిన వారు కానీ లేదంటే ఇంకా ఎవరైనా సరే Leap app user name password ద్వారా మాత్రమే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయ్యి ఈ విధంగా మన యొక్క కొత్త పాఠశాలని ప్రొఫైల్లో అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.